నమస్తే, మీరు చూస్తుంది అగ్ని 24 టాక్స్. నేను మీ రామకృష్ణ.
మార్కాపురం పట్టణంలోని నెహ్రూ బజార్లో కల శ్రీ షిరిడి సాయిబాబా మందిర ప్రాంగణంలోని చంద్రమౌళీశ్వర స్వామి వారి దేవస్థానంలో దసరా శరన్నవరాత్రి ఉత్సవాలు వైభవంగా సాగుతున్నాయి. ఈ నెల 22వ తేదీ ప్రారంభమైన ఉత్సవాలు విజయదశమి రోజున ముగుస్తాయి. ఇక్కడ ఆలయంలో ఐసిడిఎస్ విశ్రాంత ప్రాజెక్ట్ డైరెక్టర్ యార్లగడ్డ ధనలక్ష్మి నేతృత్వంలో, అర్చక స్వాములు మల్లెటూరు రవిశర్మ నేతృత్వంలో పూజాది కార్యక్రమాలు వేద మంత్రాల సాక్షిగా అద్భుతంగా సాగుతున్నాయి. ప్రతిరోజు స్వామివారికి ఏకాదశ రుద్రాభిషేకాలు, అదేవిధంగా పార్వతీమాతకు కుంకుమ పూజలు నిర్వహిస్తూ అద్భుతమైన అలంకరణలతోటి భక్తులను విశేషంగా ఆకట్టుకుంటున్నారు. ఇక్కడ స్థానికంగా ఉండే భక్తులు వందలాదిగా ఇక్కడికి తరలివచ్చి స్వామి అమ్మవార్లకు, అదేవిధంగా ఆలయ ప్రాంగణంలోని గణనాథునికి, సుబ్రహ్మణ్య స్వామికి, నాగమయులకు అభిషేకాలు చేస్తున్నారు. ఈ అభిషేక కార్యక్రమాలు ఉదయం పూట వైభవంగా కనుల పండుగగా వేద మంత్రాల నడుమ సాగుతున్నాయి. అదేవిధంగా ప్రతిరోజు అభిషేకాల అనంతరం అమ్మవారికి ప్రత్యేకంగా పూజలు నిర్వహించి కుంకుమ పూజ చేస్తున్నారు. అదేవిధంగా రాత్రిపూట కూడా పూజాది కార్యక్రమాలు, అనేక రకాలైన యాక్టివిటీస్ కూడా నిర్వహిస్తూ ఇక్కడ విశేషంగా నవరాత్రి ఉత్సవాలు నిర్వహించడం ఆనవాయితీగా వస్తుంది. దసరా శరన్నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా 26వ తేదీ శుక్రవారం అమ్మవారు చాలా దేదీప్యమానంగా వెలుగొందుతూ అద్భుతమైన అలంకరణలతోటి భక్తులకు దర్శనమిచ్చారు. అదేవిధంగా ఇక్కడ స్వాములు మల్లెటూరు రవిశర్మ వేద మంత్రోచ్చారణ నడుమ పూజాది కార్యక్రమాలను వైభవోపేతంగా నిర్వహిస్తున్నారు. వాటిని మనం ఇక్కడ అమ్మవారి యొక్క అభిషేక కార్యక్రమాలు కూడా తిలకించవచ్చు. అదేవిధంగా ధూప దీపాలతోటి, నైవేద్యాలతోటి ఇక్కడ కార్యక్రమాలు మిన్నంటుతున్నాయి.
భవతి చంద్రమా వా అపాం పుష్పం పుష్పవాన్ ప్రజావాన్ పశుమాన్ భవతి ఏవం వేద యోపామాయతనం వేద. ఓం శ్రీ నమః. ఓం పుష్పాన్ సమర్పయామి. పుష్పోన స్నపయామి. పుష్పస్నానం. సహనా భవతు సహనో భునక్తు సహ వీర్యంకరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి.
Thank you for watching Agni 24 Talks.